అందరికీ నమస్కారం. మన భారతదేశానికి ఒలింపిక్స్లో ఫస్ట్ పతకం మను భాకర్ అనే అమ్మాయి తీసుకొచ్చింది. ఆవిడ షూటింగ్లో కాంస్య పతకం తీసుకొచ్చింది. కాకపోతే ఏంటంటే మను భాకర్ తీసుకొచ్చిన పతకాన్ని చూసి దేశం గర్వపడుతుంది. కాకపోతే మన దేశంలో క్రీడా ప్రకటన చూసి దేశ ప్రజలు మాత్రం సిగ్గుపడతారు. ఎందుకంటే మన దేశంలో క్రీడలు అంటే గుర్తొచ్చేది ఒకటే క్రికెట్. ఈ మధ్యన షటిల్ ఒకటి ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. ఈ రే షూటింగ్లు ఇటువంటి ఏదో కొద్ది కొద్దిగా ఒకళ్ళిద్దరు, ఎందుకంటే కొంచెం కాస్ట్లీ గేమ్స్ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే మనకున్న దౌర్భాగ్యం ఆ క్రికెట్ పట్ల విపరీతమైన మోజు, ఆ క్రికెట్ పట్ల విపరీతమైన సంపాదన ఉండటం, దానికి విపరీతమైన క్రేజ్ ఉండటం, ఆ ఆటని ఒక మతం కింద చూడటం, ఆ ఆటగాళ్ళని దైవం కింద పూజించటం, వాళ్ళ మీద అభిమానం ఆరాధ్యం స్థాయికి వెళ్ళిపోయి వాళ్ళని దేవుడి కింద కొలిచే స్థాయికి వెళ్ళిపోతాం. దీంట్లో రాజకీయాలు ఇవన్నీ కారణాలతో ఆ ఆటకే ఎక్కువ ప్రాచుర్యం వచ్చింది. అట్లాగే మన క్రికెట్ కంట్రోల్ బోర్డు కూడా విపరీతమైన డబ్బు విపరీతమైన డబ్బు విపరీతమైన డబ్బు వాళ్ళ దగ్గర ఉండిపోవటం వల్ల ఈ ఆటను ఎక్కువగా చాలా క్రేజ్ వచ్చింది. ప్రజలంతా దాని మీద చూస్తారు. కాకపోతే ఈ క్రికెట్ ఆడే వాళ్ళు పట్టుబడి పది దేశాలు కూడా ఉండవు. ప్రపంచ ప్రాముఖ్యత కలిగిన మిగతా క్రీడల్లో ప్రాముఖ్యత కలిగిన ఫుట్బాల్ లాంటి క్రీడల్లో ఆడుకుందాం కాదు కదా, కనీసం గోళీలు గూటి బిళ్ళ ఆడుకుందాం అన్నా, లేకపోతే ఏడు పెంకుల ఆట ఆడుకుందాం అన్నా సరే కనీసం గ్రౌండ్ కూడా ఏ స్కూల్లోని ఏ కాలేజీలోని చాలా వరకు లేవు. పట్టణాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ. ఎప్పుడో పూర్వం కట్టిన పెద్దల దయతో పూర్వం ఏర్పాటు చేసిన కాలేజీల్లో అయితే గ్రౌండ్స్ ఉన్నాయి కానీ ఆటలాడుకుంటానికి ఇప్పుడు సిటీస్లో ఎక్కడా కూడా ఏ ఆటలు లేవు. కాబట్టి వేరే విధంగా కాకపోతే నేను అంటున్న మాట, భారతీయులు ఏమైనా హర్ట్ అయినా హర్ట్ అవ్వకపోయినా భారతీయులు అందరూ కూడా ఇండోర్ గేమ్స్కి, అంటే అన్ని రకాల ఇండోర్ గేమ్స్కే ప్రాధాన్యత ఇస్తున్నారు. అందుకే మన భారతదేశం ప్రపంచ జనాభాలో నెంబర్ వన్ స్థానం తెచ్చుకుంది. అట్లాగే బెట్టింగ్లో నెంబర్ వన్ స్థానానికి మనం ఎదుగుతాం. ఇంట్లో కూర్చొని చేసే పనులు పేకాట కానీ, ఏ లేకపోతే ఆఖరికి గంజాయి కూడా ఇంట్లో కూర్చొని పండించేసి స్థాయికి మన జనం ఎదిగిపోయారు తప్ప క్రీడల్లో ఎవరు పోటీ పట్టలేదు. దానికి మెయిన్ కారణం ప్రభుత్వం క్రీడలకు సంబంధించి ఏ విధమైన ప్రోత్సాహం ఇవ్వట్లేదు. గ్రౌండ్స్ లేవు, సరైన టెక్నికల్ స్టాఫ్ ఉండరు, వాళ్ళు గాయపడితే వాళ్ళకి కోచింగ్ ఇచ్చే సదుపాయాలు ఉండవు, వైద్య సదుపాయాలు ఉండవు, ఏవి ఉండవు. వాళ్ళకి మంచి ఫుడ్ కావాలి, వాళ్ళకి మంచి షూస్ కావాలి, వాళ్ళకి కొన్ని పరికరాలు కావాలి. ఏది సప్లై చేసే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ప్రభుత్వం ఏంటంటే అన్ని ఉచిత పథకాలు పెట్టి ప్రజలంతా కూడా మీరు లెగిసినప్పటి నుంచి తినండి, ఇంట్లో పడుకోండి, మీరు ఏ పని చేయక్కర్లేదంటే వాళ్ళ ఆటలు ఆటలు కూడా మానేశారు. ఇంట్లో ఉన్న ఇండోర్ గేమ్స్కే ప్రాధాన్యత ఇస్తున్నారు. అందుకని చెప్పి ప్రపంచ జనాభాలో మనం పెరిగిపోతున్నాం. కానీ ఒలింపిక్స్లో ఒక పథకం వస్తే కాంస్య పథకం వచ్చినందుకు ఆ అమ్మాయిని మనం చిన్నతనంగా తక్కువగా మాట్లాడతాం కాదు, అది చాలా పెద్ద గొప్ప విషయం. థర్డ్ ప్లేస్ అంటే ప్రపంచంలో థర్డ్ ప్లేస్ సంపాదించింది ఆవిడ చాలా గ్రేట్. అందులో ఒలింపిక్స్ లాంటి చోట విపరీతమైన టెన్షన్, విపరీతమైన కాంపిటీషన్ ఉంటుంది అక్కడ. అటువంటి చోట ఆవిడ సంపాదిందంటే నిజంగా ఆవిడకి చేతులెత్తి మొక్కొచ్చు. ఆవిడ చిన్నతనం చేత కాదు, కానీ ఆ పథకానికే మనం ఎంత ఆనందపడిపోతున్నాం. ఈ రోజుకి మనం పద్దెనిమిదో స్థానంలో ఉన్నాం. మనకంటే చిన్న చిన్న దేశాలు, దక్షిణ కొరియా లాంటి దేశాలు, ఇలా ఇటువంటివన్నీ కూడా మూడో స్థానంలోనే నాలుగో స్థానంలోనే ఉన్నాయి. చైనా, అమెరికా, ఆస్ట్రేలియా ఎలాగో దూసుకుపోతాయి. కాకపోతే ఏంటంటే ఒలింపిక్లో ఒక కాంస్య పథకం కానీ, లేకపోతే ఒక రజత పథకం కానీ, ఒక గోల్డ్ పథకం కానీ వస్తే నూట నలభై కోట్ల ప్రజలంతా పండగ చేసుకుంటున్నప్పుడు ఇటువంటి పరిస్థితిలో ఒక స్విమ్మర్ గురించి మనం తలుచుకోవాలి. మైకేల్ ఫాల్ప్స్ అనే ఆయన, అతను వ్యక్తిగతంగా ఇరవై ఎనిమిది మెడల్స్ సంపాదించాడు ఆయన స్విమ్మింగ్లో. అందులో ప్రత్యేకించి గోల్డ్ మెడల్స్ ఇరవై మూడు, సిల్వర్ మూడు, బ్రాంజ్ రెండు. అందులో ఇతను ఒక్కడే ఇండివిజువల్గా పదమూడు గోల్డ్ మెడల్స్ సంపాదించాడు. ఇండివిజువల్గా ఏ మెడల్స్ అయితే పదహారు మెడల్స్ అతను సొంతంగా సంపాదించాడు. ఇరవై మూడు గోల్డ్ మెడల్స్లో అతని పాత్ర ఉంది. సొంతంగా అతను పదమూడు గోల్డ్ మెడల్స్ సంపాదించాడు. ఇంకో పది అట్లో రిలే అట్లోనే అట్లోనే పాత్ర ఉంది. అంత గొప్ప వ్యక్తిని తయారు చేసుకున్న దేశాలు ఉన్నాయి, కానీ మనకి కనీస సదుపాయాలు లేవు. ఇకపోతే ఉన్న సదుపాయాల్లో ఎవరైనా సరే క్రికెటర్లు కానీ, షటిల్ క్రీడాకారులు కానీ, ఎవరికైనా సరే ప్రభుత్వం శక్తికి మించి ఓవర్ యాక్షన్ ప్రజల్లో మెప్పును పొందుతానుకో దరిద్రం ఏంటో అర్థం కావట్లేదు. ఈ క్రికెట్ క్రీడాకారులు కానీ, ఒక స్థాయికి వచ్చిన బ్యాడ్మింటన్ క్రీడాకారులు కానీ క్రీడాకారులు కానీ కోట్ల కొలది డబ్బు ప్రతి సంవత్సరం కూడా వందల కోట్ల రూపాయల డబ్బు వాళ్ళ స్పాన్సర్ల ద్వారా లేకపోతే వాళ్ళ యాడ్ల ద్వారా సంపాదిస్తారు. వాళ్ళకి ప్రభుత్వాలు ఏదో మెడల్ గెలిచారని చెప్పి ఒక ఐదు కోట్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇస్తాం. అంత అవసరం ఉందంటారా? వాళ్ళే వేల కోట్లు సంపాదించుకుని వాళ్ళకే ఇల్లులు ఉంటే మళ్ళీ పోటీలు పడి ఒక రాష్ట్రం ఇచ్చిందంటే ఇంకో రాష్ట్రం ఇస్తాం, మళ్ళీ వాళ్ళ అకాడమీలు పెట్టుకుంటాం అంటే ఐదేసి ఎకరాలు పదిహేను ఎకరాల స్థలాలు ఇస్తాం. ఈ దరిద్రం మానాలండి. క్రీడాకారులకు ప్రోత్సాహం అంటే భారతదేశంలో క్రీడలు అభివృద్ధి చేస్తే ఎంతో మంది వేచి చూస్తారు. ఆ క్రికెట్ అనే దరిద్రానికి పదిహేను మందే కాదు, నూట నలభై కోట్ల మందిలో కొన్ని లక్షల మంది దమ్ము దమ్ము ఉన్న క్రీడాకారులు ఉన్నారు. మన దేశ దౌర్భాగ్యం, మన యొక్క మన రాజకీయ నాయకులు దుర్మార్గం ఏ విధంగా ఉందంటే ఒక్కసారి ఒకడు క్రికెట్ టీంకి సెలెక్ట్ అయ్యాడా బాగా చేస్తాడు, పాతిక సంవత్సరాలు బతుకుపోతున్నాడు. ఆడు ఆడనే ఆడకపోయినా ఏదో విధంగా మేనేజ్ చేసుకుని ఎప్పుడో ఒక సెంచరీయో హాఫ్ సెంచరీయో కొడతాడు, మళ్ళీ ఫామ్లోకి వచ్చేసాడని చెప్పి మళ్ళీ కంటిన్యూ చేస్తారు. వయసు అయిపోయి చావు దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఇంకా కోచ్ కోచ్ల కింద, ఆ కామెంటేటర్ల కింద, వాళ్ళ కింద వీళ్ళ కింద ఎప్పుడు నుంచి భూమి పుట్టినప్పటి నుంచి చూస్తున్న వ్యక్తులే ఇంకా మనకి ఆ స్టేడియంలోనే ఆ కామెంటరీ బాక్స్లోనే కనపడతారు. కానీ ఎవరికి ప్రోత్సాహకాలు ఇవ్వాలి? చైనా లాంటి దేశంలో చిన్నపిల్లలప్పటి నుంచి కూడా వాళ్ళకి ఆటల్లోని వివిధ రకాలమైన జిమ్నాస్టిక్స్లోని శిక్షణ ఇస్తారు. ఆ శిక్షణ ఇచ్చినందుకు వాళ్ళ చదువు కాన్సన్ట్రేషన్ చేయలేక వాళ్ళ జీవనోపాధి ఏమైనా కోల్పోతారు. కాబట్టి వాళ్ళకి కొంత వాళ్ళకి నివాసం కానీ, వాళ్ళకి వాళ్ళ ఏమైనా క్రీడల్లో గాయపడితే వాళ్ళకి వైద్య సదుపాయాలు, వాళ్ళకి తినడానికి వాటికి అన్ని సౌకర్యాలు కల్పించడం కోసం వాళ్ళకి ఉద్యోగాలు కానీ కొంత డబ్బు కానీ వాళ్ళకి చేయవచ్చు.
కొంత పేరు దేశం తరపున సంపాదించి దేశం తరపున వాళ్ళు ఆడితే అదేదో దేశానికి సేవ చేసినట్టు, మిలిటరీ వాళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళకి అంత ఇవ్వాల్సిన నెసెసిటీ లేదని చెప్పి నేను భావిస్తున్నాను. మొన్న ఏదో కప్పు కలిపితే ఆ కప్పు కోసం వీళ్ళకి వంద కోట్లు వెయ్యి కోట్ల రూపాయలు ప్రజాధనం లేకపోతే స్పాన్సర్ ద్వారా వచ్చింది. ఆ క్రికెట్ కంట్రోల్ బోర్డుకి వచ్చింది. అన్ని క్రీడలకి పంచిపెట్టవచ్చు, అన్ని క్రీడలని డెవలప్ చేయొచ్చు. అంతేగాని ఈ క్రీడాకారులకు పంచుతూ, ఆ కోచ్లకు పంచుతూ, అసిస్టెంట్ కోచ్లకు పంచుతూ అది సరైన పద్ధతి కాదు. క్రీడలకి సదుపాయాలు కల్పించడానికి అట్లా ఉపయోగించండి. ఎందుకంటే ఈ రోజు క్రికెటర్స్ కానీ ఈ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ కానీ ఒక స్టేజ్కి వెళ్ళారంటే వాళ్ళు కనీసం సంవత్సరానికి వాళ్ళ ఆదాయం స్పాన్సర్ల ద్వారా వందల కోట్ల రూపాయలు వస్తుంది. అట్లాగే పూర్వం నుంచి ఈ ఆటలాడి వాళ్ళ జీవితంలో చాలా కష్ట నష్టాలు భరాయించి ఒక స్టేజ్కి వచ్చి అతి తక్కువ డబ్బు సంపాదించుకున్న వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఏమన్నా సహాయం చేయండి. కానీ ఈ క్రీడల ద్వారా వచ్చిన డబ్బుతో వెచ్చలు పెడతాను, సినిమా యాక్టర్లతో వీళ్ళ విలాసాలు కులాసాలు ఇవన్నీ చూసి దానిపైనే మోజు పెట్టుకుని ఆ క్రికెట్ పైన అట్లపైన ద్వేషంగా పెట్టుకుని యువత అట్లనే ఆడుతాం, అట్లనే చూస్తాం, అట్లతోనే బెట్టింగ్లు కడతాం, అదే జీవితం అయిపోయి వాళ్ళే దేవుళ్ళ కింద భావించడం వల్ల మన దేశంలో క్రీడలు అభివృద్ధి చెందట్లేదు. కాబట్టి క్రీడలు అభివృద్ధి చెందడానికి కనీస వసతులు కల్పించి ఒక సిస్టమేటిక్ పద్ధతి ప్రవేశపెట్టాలి. ఈ రాజకీయ నాయకులందరూ కూడా ఈ క్రికెట్ కంట్రోల్ బోర్డుకి అట్లకి ఇట్లకి చైర్మన్ల కింద సెక్రటరీల కింద ఎందుకు తగులాడతారు అనేది అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్ కాడ నుంచి ఢిల్లీ వరకు ప్రతి చోట వీళ్ళే తగులాడుతున్నారు. వాళ్ళు కనీసం బ్యాట్ పట్టుకుంటూ రాదు, బాల్ పట్టుకుంటూ రాదు. క్రికెట్గానే కాదు బ్యాడ్మింటన్కైనా ఏదైనా అదొక సోకు, అదొక డిగ్నిటీ కింద భావిస్తారు. వాళ్ళ డిగ్నిటీ కోసం ఆట రాదు, ఏమి రాదు. అటువంటి దరిద్రులు తీసుకొచ్చి పెడతాం వల్ల దేశంలో క్రీడాభివృద్ధి జరగట్లేదని భావిస్తూ మరొకసారి ఈ మను భాకర్ అమ్మాయి అనే అమ్మాయిని హృదయపూర్వకంగా అభినందిస్తూ మన భారతదేశం ఇంకా కొద్ది గొప్ప పతకాలు సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. రామాధురావు, జై హింద్, నమస్తే.